హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో ప్రభావతి అయితే రవి కోసం అని చెప్పేసి అన్నం తినకుండా పస్తులు ఉంటుంది అనమాట. ఇక ఆమెను చూసి అందరూ కూడా పస్తులు ఉండాల్సి వస్తుంది. మనోజ్ అయితే రోహిణితో పాటు హాల్లోకి వస్తూ, మనోజ్ ఇంకా వంట చేయలేదా అని చెప్పేసి రోహిణిని అయితే అడుగుతాడనమాట. నాన్న బాగా ఆకలేస్తుందని చెప్పేసి సోఫాలో కూర్చున్న సత్యంతో మనోజ్ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక సత్యం అయితే కోపంగా, ఎప్పుడు తిండి గురించి ఆలోచిస్తావా, ఈ వయసులో జాబ్ చేయకుండా ఇంట్లో కూర్చుంటావా అని చెప్పేసి అంటాడనమాట. ఇక మనోజ్ అయితే కెనడాలో జాబ్ కోసం వెయిట్ చేస్తున్నా నాన్న అని చెప్పేసి చెప్తాడు. ఇక బాలు కూడా వచ్చి 14 లక్షలు కట్టి బాస్కి జీతం ఇచ్చి జాబ్ చేయాలనుకుంటున్నావా, ఇప్పటికే లక్షలు మింగేసి మమ్మల్ని రోడ్డును పడేసావని చెప్పేసి అంటాడనమాట. కానీ మనోజ్ అయితే అలానే ఆలోచిస్తూ ఉండగానే, ఏంట్రా నీ మలేషియా మావయ్య వచ్చి డబ్బులు ఇస్తాడని ఊహించుకుంటున్నావా, అది ఎప్పటికీ జరగదు, కనీసం పార్కులో పల్లీలైనా అమ్ముకొని బ్రతకరా అని చెప్పేసి ఆట పట్టిస్తాడనమాట. కానీ మనోజ్ మాత్రం పెద్దగా పట్టించుకోడనమాట. మీనా ఇంకా టిఫిన్ రెడీ చేసి అందరిని అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంకా బాలు, మనోజ్, రోహిణి, సత్యం డైనింగ్ టేబుల్ దగ్గరికి అయితే వచ్చి కూర్చుంటారు. ఇక బాలు అయితే అమ్మ ఎక్కడ మీనా అని చెప్పేసి అడుగుతాడనమాట. గదిలోనే ఉంది, టిఫిన్కి రమ్మని చెప్పినా ఏం చెప్పకుండా తలుపు మూసేసిందని చెప్పేసి మీనా అయితే చెప్తుంది. ఇక అంతలోనే ప్రభావతి అయితే కోపంగా వచ్చి, నా కొడుకు రవిని కోడలు శృతిని ఇంటి నుంచి గెంటేసి మీరు ప్రశాంతంగా కడుపు నిండా తింటారని చెప్పేసి వాళ్ళ మీద అయితే కోప్పడుతూ ఉంటుంది అనమాట. ఇక బాలు మనోజ్ అయితే అమ్మ కూర్చోమ్మ తినమ్మ అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటారు. కానీ ప్రభావతి మాత్రం రవి ఇంటికి తిరిగి వచ్చేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోనని చెప్పేసి నిరాహార దీక్ష చేస్తున్నానని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక అందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సత్యం, మనోజ్, రోహిణి, మీనా ఇంకా తన్ని ఎలాగైనా సరే కన్విన్స్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తారు. కానీ ప్రభావతి మాత్రం నా కొడుకు రవి వచ్చే వరకు నేను తినను కాక తిన్నని చెప్పేసి పట్టుబడుతుంది అనమాట. ఇక సత్యం అయితే చూడు ప్రభా, నువ్వు తినకపోతే నేను తినని చెప్పేసి అంటాడు. ఇక వెంటనే రోహిణి, మనోజ్ కూడా తినకుండా అలానే లేస్తారనమాట. ఇక మీనా అయితే బాలుతో అత్తయ్యకి ఫుడ్ తినిపించేలా ఏదైనా ప్లాన్ చేయొచ్చు కదా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ఫ్యామిలీ మొత్తం అందరూ అయితే పస్తులతో ఉంటారనమాట. ఇక రవి అయితే శృతి డబ్బింగ్ స్టూడియోకి అయితే ఫుడ్ తీసుకొని అయితే వెళ్తాడనమాట. ఫుడ్ ఆర్డర్ ఇచ్చావు కదా అందుకే తీసుకొచ్చానని చెప్పేసి ఇక రవి అయితే అంటాడు. మీ హోటల్లో ఆర్డర్ పెడితే నువ్వే తీసుకొస్తావని తెలిసి నేను ఫుడ్ ఆర్డర్ పెట్టాను అని చెప్పేసి ఇక ఇద్దరు అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తింటారనమాట. సరే డబ్బింగ్ పూర్తయిపోయాక ఇంటికి వెళ్తారా అని చెప్పేసి అనగానే ఏ ఇంటికి అని చెప్పేసి శృతి అయితే అడుగుతుందనమాట. ఏ ఇంటికి ఏంటి, మన ఇంటికి అని చెప్పేసి అనగానే అక్కడ బాలు ఉంటాడు, నేను రాను అని చెప్పేసి అనగానే బాలు అన్నయ్య నా కోసం రెస్టారెంట్కి వచ్చారు, మన కోసం ఒక అడుగు దిగి వచ్చాడు కదా అని చెప్పేసి రవి అయితే చెప్తాడు. ఓ ఆయన అంత తగ్గి ఉండే మనిషి ఏం కాదులే అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. ఇక రవి అయితే చూడు శృతి, బాలు అన్నయ్య తన తప్పు లేకుండా ఎవరిని ఏం మాట అనడు అని చెప్పేసి ఇక శృతితో చెప్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే శృతి అయితే మీనా కూడా డబ్బింగ్ స్టూడియోకి వచ్చిందని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక తర్వాత బాలు అయితే ఎలాగైనా సరే ఆ ప్రభావతితో అన్నం తినిపించాలని చెప్పేసి బయటికి అయితే వెళ్ళి బిర్యానీ అయితే తెస్తాడు. అందరం కలిసి బిర్యానీ తిందాం రండి అని చెప్పేసి పిలుస్తాడనమాట. ఇక మనోజ్ అయితే బాగా ఆకలితో ఉండగానే ఇక బిర్యానీని చూడే ఇంకా ఆకలి ఎక్కువైపోద్ది అనమాట. కానీ ప్రభావతి మాత్రం తినడానికి నేను రానని చెప్పేసి అంటదనమాట. ఈ బిర్యానీ నేను కొనలేదు, రవిగాడు పంపాడు, తను రెస్టారెంట్లో నువ్వు తినడం లేదని బాధపడి ఇంట్లో అందరికీ బిర్యానీ స్వయంగా వండి పంపాడని చెప్పేసి గట్టిగా ప్రభావతికి వినిపించేలా చెప్తాడనమాట.
ఇక ప్రభావతి అయితే నిజంగా అంత ప్రేమే ఉంటే రవి స్వయంగా రావచ్చు కదా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక సత్యం అయితే వాడు వచ్చే సమయంలో వాడు వస్తాడు, ఇప్పుడు తిన్నారా అని చెప్పేసి అడుగుతాడు. అయినా కానీ ఒప్పుకోపోయేసరికి అందరూ తినడానికి అయితే రెడీ అవుతారనమాట. ఇక ప్రభావతి అయితే నా కొడుకు పంపిన బిర్యానీ నేను తినకుండా మీరందరూ ఎలా తింటారని చెప్పేసి వచ్చి తిట్టుకుంటూ తినడానికైతే కూర్చుంటుంది. ఇక బిర్యానీ తింటూ ఉండగా ప్రభావతి అయితే మళ్ళీ రోహిణి వాళ్ళ నాన్న గురించి అయితే అడుగుతుందనమాట. రోహిణి, మీ నాన్న ఇంకా ఎక్కిన ఫ్లైట్ ఆకాశంలోనే తిరుగుతుందా గద్దలా అని చెప్పేసి అనగానే రోహిణి అయితే సైలెంట్గా ఉండి ఇక ఎలాంటి సమాధానం అయితే చెప్పదనమాట. ఇక అందరూ తినేసిన తర్వాత ప్రభావతి అయితే ఇక రోహిణి గదికి అయితే వెళ్ళి, ఏంటి రోహిణి తిన్న బిర్యానీ అరిగిందా అని చెప్పేసి అడుగుతుందనమాట. అవును, మీ నాన్న ఎక్కిన విమానం ఇంకా ఆకాశంలో గద్దలానే తిరుగుతానే ఉందా? నేను ఎన్నిసార్లు మీ నాన్న గురించి అడిగినా దాట వేస్తూనే ఉన్నా, నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నీకు? ఈసారి మాత్రం నిన్ను అస్సలు వదిలిపెట్టను. నీకు అసలు పుట్టిల్లు అనేది ఉందా లేదా? నా కొడుక్కి అత్తారిల్లు ఉందా లేదా? వాడు మీ నాన్న వస్తాడు, ఏదైనా బిజినెస్ పెట్టిస్తాడు జాబ్ కోసం అని చెప్పేసి ఎంతలా ఎదురు చూస్తుంటే నువ్వు అదిగో వస్తున్నాడంటూ ఇదిగో వస్తున్నాడంటూ నీ మాటలు ఇక నమ్మడానికి వీల్లేదు. నీ జీవితం తలకిందులైపోయేలా ఉంది, చూసుకో. నీ జీవితం రోడ్డును పడకముందే మీ నాన్ని త్వరగా ఇక్కడికి వచ్చేలా చెయ్యి అని చెప్పేసి అనగానే ఇక అప్కమింగ్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో ఇక మలేషియా మావయ్య అయితే వచ్చేసి ఇక రోహిణి వాళ్ళ నాన్ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు దొంగ కేసులు అని చెప్పేసి చెప్పి షాక్ ఇస్తాడనమాట. షాక్ ఏముందిలే, రోహిణికి అయితే ఆల్రెడీ పక్క ప్లాన్ ప్రకారం చేసిందే కాబట్టి షాకింగ్ ఏముండదు, మిగతా వాళ్ళందరూ షాక్ అవుతారనమాట. ఇక ప్రభావతి అయితే అస్సలు ఊరుకోదనమాట. ఇక మనోజ్తో, రే మనోజ్గా నువ్వు రోహిణి వెళ్ళి వాళ్ళ నాన్న ఆస్తులన్నీ చాలా జాగ్రత్తగా కాపాడి తీసుకొచ్చేసేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.